హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే కనుక instapot మనకు ఎలా యూజ్ అవుతుంది అన్నది నేను మీతో షేర్ చేస్తాను. ఇది నేను కెనడాకి వచ్చిన తర్వాత యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. అంటే ఆల్మోస్ట్ 10 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను అనమాట. ఇండియాలో అయితే నేను నార్మల్గానే ప్రెషర్ కుక్కరే యూజ్ చేసేదాన్ని. కాకపోతే కనుక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది తీసుకున్నాము. కానీ ఇదైతే చాలా యూజ్ఫుల్. ఎంత బాగుంటుందంటే ఇందులో అన్ని రకాల కుక్ చేసుకోవచ్చు. ప్లస్ దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే చాలా త్వరగా కుక్ అవుతుంది, చాలా తక్కువ కరెంట్లో మనకి కుక్ అవుతుంది అనమాట. టైం అయితే చాలా సేవ్ అవుతుందనే చెప్తాను. ఎందుకు అంటే ఇది మనం ఎంత క్వాంటిటీ పెట్టినా సరే మాకు ఇక్కడైతే ఓన్లీ 10 మినిట్సే పవర్ తీసుకుంటుంది అనమాట. ప్లస్ చాలా త్వరగా చాలా బాగా కుక్ చేస్తుంది. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇందులో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే కనుక డిలే స్టార్ట్ అని ఉంటుంది. ఇంకో ఈ ఆప్షన్ అనమాట. ఇది సెలెక్ట్ చేసుకుంటే ఫలానా టైంకి ఆన్ అవ్వాలని మనం టైం సెట్ చేసుకోవచ్చు. ఆ టైం సెట్ చేసుకున్నప్పుడు చక్కగా ఆ టైంకి ఆన్ అయ్యి కుక్ అయిపోయి ఉంటుంది. ఇది ఒక నిజంగా చెప్పాలంటే అడ్వాంటేజ్ ప్లస్ చాలా యూజ్ అనే చెప్తాను. ప్లస్ ఇందులో దీంట్లోనే ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటంటే కనుక ఇది మనం ఆన్ చేసి పెట్టినప్పుడు పవర్ కట్ అయితే మొత్తం అది నార్మల్గా మనం ఆన్ చేసి పెట్టినా డిలే స్టార్ట్లో పెట్టినా సరే అది మొత్తం కుక్కర్ అయితే ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ వచ్చి ఆన్ చేసుకోవాలి. అంటే ఏం అవ్వదు, అది ఎంతవరకు కుక్ అవుతుందో అంతవరకే ఉంటుంది. ఇందులో అయితే చాలా ఆప్షన్స్ ఉంటాయి. Soup, meat, eggs, sweet potato, potato ఇలా అన్ని రకాలు దీంట్లో కుక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొకటి ఏంటి కనుక ఇందులో కొంచెం కొన్నప్పుడు వింతగా అనిపించే దాంట్లో ఏంటి అంటే కనుక దీంట్లో యోగనట్ అనమాట. దీంట్లో ఒక ఆప్షన్ ఉంటుంది యోగనట్ అని. ఆ యోగనట్ అయితే కనుక నాకైతే నచ్చలేదు. నాకు అది ఒక్కటే నచ్చలేదు, కానీ చాలామంది అయితే చేసుకుంటారు. ప్లస్ ఇందులో ఇది మనకి ఎలా కుక్ అవ్వాలి, లోలో కుక్ అవ్వాలా, నార్మల్లో కుక్ అవ్వాలా, మోర్లో కుక్ అవ్వాలా అని ఉంటుంది. ఆల్మోస్ట్ 100% నార్మల్లోనే కుక్లోనే పెట్టుకుంటే మనకి చక్కగా అది సరిగ్గా కుక్ అయ్యి మనకైతే ఉంటుంది. మోర్లో పెట్టుకుంటే అది తొందరగా కుక్ అవడం వల్ల అది ఏముంటుందో ఏంటో నేనైతే ఎప్పుడు యూస్ చేయలేదు. లెస్ అయితే యూస్ చేశాను, అదైతే చాలాసేపు కుక్ అవుతుంది. నార్మల్లో పెట్టుకుంటే మనకి నార్మల్ టైంకి అయితే అవుతుంది. ఇగో ఇందులో ఆప్షన్ చెప్పాను కదా యోగనట్. యోగనట్ అయితే నాకైతే నచ్చలేదు, కానీ చాలామంది అయితే చేసుకున్నారు. ఇందులో ఎక్కువగా మనం యూస్ చేసేదైతే ఈ మల్టీగ్రెయిన్ డాల్స్ కుక్ చేసుకోవడానికి. ఇదిగో ఇప్పుడు నేను పెట్టింది అయితే రైస్, కానీ నేను డాల్స్ కూడా రైస్లోనే పెట్టేస్తాను. ఎందుకంటే నాకు అది కొంచెం పలుకు పలుకుగా డాల్స్ కుక్ అవుతాయి. ముఖ్యంగా కందిపప్పు అయితే అలాగే కుక్ అవుతే నాకు మేము యూజ్ చేసే ప్రకారం అయితే అలా ఉంటుంది. ఇది ఎలా ఆన్ చేయాలి అంటే కనుక ఫస్ట్ మనం ప్లగ్ పెట్టుకుని స్విచ్ ఆన్ చేసుకోవాలి. మాకు ఇక్కడ స్విచ్చెస్ ఉండవు కాబట్టి జస్ట్ ప్లగ్ పెట్టుకుంటే ఆన్ అవుతుంది. ఆన్ అయిన తర్వాత మనం రైస్ కానీ మనం డాల్ కానీ కందిపప్పు, అరశనగపప్పు, పెసరపప్పు ఎనీథింగ్ ఇలా కడుక్కొని చక్కగా మనం దీంట్లో పెట్టుకోవాలి. ఇదే అనమాట ఈ కుక్కర్లో ఇచ్చే పాత్ర. దీంట్లోనే ఎగ్స్కి, స్వీట్ పొటాటోస్కి మధ్యలో ఇంకొక స్టాండు, ఇంకొక 2 బౌల్స్ ఇస్తాడు. అది ఆప్షనల్ అనమాట. అది మేమైతే తీసుకోలేదు, ఎందుకంటే నాకు దీంట్లో సరిపోతాయని. నేనైతే ఇది ఒక్క బౌల్ అయితే తీసుకున్నాను. ఇది ఫస్ట్ ఆన్ చేసేటప్పుడు ఆ స్టీల్ బటన్ ఉంది కదా, మేము తీసుకున్న ఈ మోడల్ అయితే అది కిందకు ఉంటుంది. అది కుక్ అయిపోయిన తర్వాత అది పైన వస్తుంది అనమాట. ఇది ఫస్ట్ ఆఫ్లో ఉంది కదా, ఇది ఆన్ చేయగానే ఆటోలో ఉంటుంది. ఈ ఆటోలో ఉన్నప్పుడైతే ఇది నాకు తెలిసి ఆల్మోస్ట్ 5 to 6 minutes తీసుకుంటుంది. ఇదే ఎక్కువ టైం తీసుకుంటుంది. తర్వాత టైం చూపిస్తుంది కానీ చాలా తొందరగానే అయిపోతుంది. ఇదైతే మాత్రం మనకి టైం డిస్ప్లే అవడానికైతే ఈ ఆటోలోనే చాలాసేపు కుక్ అవుతుంది. మనకి ఎలాంటి సౌండ్ అయితే రాదు. కానీ వన్స్ ఈ ఆటోలోంచి మనకి టైంకి చేంజ్ అయినప్పుడైతే మాత్రం మనకి ఒక సౌండ్ వస్తుంది అనమాట. ఇలా టైం డిస్ప్లే అవగానే ఒక సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ రాగానే ఇలా టైం మనకి ఆన్లోకి వస్తుంది. అప్పుడు మనకి తెలుస్తుంది అనమాట ఆన్ అయింది అని. నేను డాల్ పెట్టాను కదా, 14 మినిట్స్ తీసుకుంది. మామూలుగా అయితే రైస్ అయితే 12 మినిట్స్ తీసుకుంటుంది. మనం అది అయిపోగానే ఇలా లోలో 1 2 ఇలా మనకి టైం డిస్ప్లే చేస్తుంది అనమాట. అయిపోయినప్పుడు లోలోకి వచ్చింది అనేసి. ఇది అయిపోయిన తర్వాత మనకి వద్దు ఎలా ఉంచేసుకున్నా ఏమీ కాదు, ఎన్ని అవర్స్ అయినా అలానే ఉంటుంది. లైట్ వామ్గా ఉంటుంది అనమాట. మనకి ఇది వద్దు వెంటనే ఇమీడియట్గా కావాలి అంటే కనుక మామూలుగా ఇండియాలో అయితే కనుక స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. మేమైతే ప్లగ్ పీకేసి ఇక్కడ ఈ బటన్ ఉంది కదా, ఆ బటను ముందుకు ప్రెస్ చేస్తే మొత్తం ప్రెషర్ అంతా పోతుంది. పోయిన తర్వాత ఆ స్టీల్ బటన్ ఉంది కదా, అదైతే పైకి వస్తుంది కదా ఉడకగానే, అది కిందకి వెళ్ళిపోతుంది. ఇదిగో చూసారు కదా పప్పు, నేనైతే పలుకు పలుకులుగా ఉండాలని చెప్పాను కదా, ఇలా ఉంటుంది కానీ చాలా మెత్తగా కుక్ అయిపోతుంది అనమాట. పప్పు అయితే ఇలా ఉడుకుతుంది. నెక్స్ట్ ఇంకా రైస్ ఎలా ఉంటుందని డౌట్ రావచ్చు కదా. రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతా, మనకి నార్మల్ కుక్కర్లో అయితే కనుక కొంచెం వాటర్ ఎక్కువ వస్తే కొంచెం ముద్దగా అవుతుంది. ఇందులో అవ్వదు అని చెప్పను, కానీ మామూలు ప్రెషర్ కుక్కర్తో పోలిస్తే కనుక దీంట్లో చాలా తక్కువ అవుతుంది. ఇంకో చూసారు కదా, ఇది రైస్ కుక్ చేశాను అనమాట. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ బాగుంది, ఇలా ఉంటుంది. అలాగే మిల్లెట్స్ ఇప్పుడు అంతా ఎక్కువ యూస్ చేసేది మిల్లెట్స్ కదా, మేము కూడా వాడతాం మిల్లెట్స్. మిల్లెట్స్ అయితే ఇందులో సూపర్గా కుక్ అవుతాయి, చాలా పొడిగా ఉంటుంది. మనం మామూలు కుక్కర్లో అయితే చాలా ముద్ద అయిపోతాయి చాలాసార్లు. నాకు ఇదైతే ఈ మిల్లెట్స్ కోసం అయితే చాలా బాగా నచ్చింది. ఇదండి instapot ఎలా యూజ్ అవుతుంది అన్నది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.